హలో, హాయ్, నమస్తే, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. అది ఒక ఇటుకల బట్టి. అక్కడ కార్మికులు పనిచేసుకుంటున్నారు. అందరూ సరదాగా మాట్లాడుకుంటూ, ఒకరి మీద ఒకరు జోకులు వేసుకుంటూ, కొంతమంది మొబైల్ ఫోన్లలో పాటలు వింటూ అక్కడ తమ పని తాము చేసుకుంటున్నారు. వాతావరణం ఆహ్లాదకరంగానే ఉంది. సడన్గా వాతావరణం మారిపోయింది. జనాలు భయకంపితులై పరుగులు తీశారు. ఇంతకు ఏం జరిగిందంటే, అక్కడ ఒక చిరుతపులి వచ్చింది. ఎస్, కనిపించిన వారందరిపై దాడి చేసే ప్రయత్నం చేసింది. అందరూ తలో దిక్కున పారిపోయారు. కానీ ఒక యువకుడు మాత్రం సరిగా గమనించలేదో ఏమో తెలియదు కానీ దానికి చిక్కాడు. ఇక తప్పదు, చిరుతపులి ఖచ్చితంగా దాడి చేస్తుంది, సంహరిస్తుందని గ్రహించిన ఆ యువకుడు ప్రాణాల మీదకి వస్తే కానీ ధైర్యం రాదంటారు కదా, అలాగే జరిగిందేమో. ఆ చిరుతపులితో వీరోచితంగా పోరాడాడు. ఒక రకంగా కుస్తీ యుద్ధం జరిగినట్టే కనిపించింది. పెద్ద చిరుతపులి ఒకవైపు, ఇతను ఒకవైపు, ఒకరినొకరు కలియబడుతూ, ఒకరినొకరు కింద మీద పడేస్తూ పెద్ద యుద్ధమే జరిగింది. అవును, ఆ యువకుడు చిరుతపులితో పెద్ద యుద్ధమే చేశాడు. ఈ సంఘటన యూపీలోని లఖీంపూర్లో జరిగింది. అవును, అక్కడ ఇటుకల బట్టి దగ్గర పనిచేస్తున్న వాళ్లపై చిరుతపులి దాడి చేసింది. ఆ చిరుతపులితో ఆ యువకుడు తప్పించుకోవడానికి మరో మార్గం లేక, ఇక చేసేదేం లేక ధైర్యాన్ని కూడా తీసుకొని దానితో పోరాడాడు. ఈ సమయంలో కొంతమంది కార్మికులు ఆ చిరుతపులిని ఇటుకలతో కొట్టే ప్రయత్నం చేశారు. ఆ ఇటుకలు ఆ యువకుడికి కూడా తగిలాయి. అయినా సరే అతను ఏమాత్రం పట్టు వదలకుండా ఆ చిరుతపులిని ఓడించాడని అనుకున్నాడు. చిరుతపులి పడిపోయింది కదా అని లేచి వెళ్ళే ప్రయత్నం చేయగా ఆ పులి మళ్ళీ లేచింది, మళ్ళీ దాడికి దిగింది, మళ్ళీ ఫైటింగ్ జరిగింది. అంతే, పెద్ద ఎత్తున యుద్ధం జరిగింది. చివరకు చిరుతపులి ఓడిపోయి అక్కడి నుంచి పరుగులంఘించుకుంది. ఆ చిరుతపులి సమీపంలోని అడవుల్లో అటవీశాఖ అధికారులకు చిక్కింది. అయితే చిరుతపులితో పోరాడిన ఆ యువకుడి సంఘటన ఇప్పుడు వైరల్గా మారింది. సోషల్ మీడియాలో ఇప్పుడు దానిపైనే పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్నాయి. యూపీలో జరిగిన ఈ సంఘటన చర్చనీయాంశంగా మారింది. ఆ ప్రాంతానికి యూపీకి చెందిన మాజీ ముఖ్యమంత్రి akhilesh yadav కూడా ఆ యువకుడికి వెంటనే సరైన సపర్యలు, వైద్య చికిత్స అందించాలంటూ డిమాండ్ చేశారు. ఏదైతేనేం ఆ యువకుడు ఆ చిరుతపులికి ఏమాత్రం భయపడలేదు. భయపడ్డాడేమో కానీ ప్రాణాలు దక్కించుకోవాలనే ఒకే ఒక లక్ష్యంతో ఆ పులితో పోరాడాడు, దాన్ని ఓడించాడు. ఎస్, అతను చిరుతతో యుద్ధం చేశాడు.